Hi, welcome to Kiran TV news. Krishna జిల్లా jaggayyapeta అంటే మనం ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అవుతూ ఉంటే jaggayyapeta నియోజకవర్గమే మొట్టమొదట మనకు తగులుతుంది. jaggayyapeta నియోజకవర్గంలో రాజకీయం రసకందాయంలో పడిందని చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని చోట్ల అభ్యర్థులను మారుస్తున్నారు, ఇక్కడ కూడా అభ్యర్థిని మారుస్తాడు అన్న ప్రచారం వినిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ samineni udaya bhanu ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన గతంలో కూడా ఆయన గెలిచి ఉన్నాడు, ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. అయితే 1999లో కాంగ్రెస్ తరపున, అలాగే 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున, మళ్ళీ 2019లో వైఎస్ఆర్సీపీ తరపున గెలిచాడు. అయితే అంతకుముందు 2009 తీసుకోవచ్చు, 2014 తీసుకోవచ్చు, sriram rajagopal అలియా శ్రీరామ్ తాతయ్య ఈయన తెలుగుదేశం పార్టీ తరపున గెలిచాడు. అయితే అనూహ్యంగా ఈసారి ఇక్కడ సామినేని ఉదయభానును మార్చాలి అనేది ప్రధానంగా వినపడుతున్న మాట. సామినేని ఉదయభాను కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఎలాగూ కాపులు తమకు ఓటెయ్యరు కాబట్టి, అక్కడ కమ్మలు చాలా బలమైన సామాజిక వర్గం కాబట్టి ఈసారి kamma సామాజిక వర్గానికి సీట్ ఇవ్వాలని అధికార పార్టీ భావిస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ముఖ్యంగా కమ్మలు 15% ఉన్నారు అక్కడ. 15% అంటే ఒక 2 లక్షల ఓట్లు ఉన్నాయి అక్కడ. అంటే దాదాపు 30,000 మంది kamma ఓటర్లు jaggayyapeta నియోజకవర్గంలో ఉన్నారు. ఆ తర్వాత చూస్తే మాదిగ కమ్యూనిటీ 11%, బలిజ కమ్యూనిటీ 10%, ముస్లిం కమ్యూనిటీ 8%, వైశ్య 6.5%, మాల 6.3%. అంటే దగ్గర దగ్గర మేజర్ 5% దాటిన కమ్యూనిటీస్ ఇవే అని చెప్పాలి. ఇక్కడ kamma సామాజిక వర్గంకి సంబంధించిన నాయకుడు గనక ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ గెలుపు సాధ్యమవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి అంచనాగా కనపడుతోంది. ఎందుకంటే ఇటు kamma సామాజిక వర్గంలో కొన్ని ఓట్లను చీల్చగలిగితే డెఫినెట్గా అతిపెద్ద కమ్యూనిటీగా ఉంది కాబట్టి కనీసం ఒక 15 నుంచి 20 వేల ఓట్లను గనక చీల్చగలిగితే, ఎలాగూ kamma సామాజిక వర్గం ఓట్లు పూర్తిగా ఒక కాపుకు పడే అవకాశం తక్కువ కాబట్టి సామినేని ఉదయభాను కంటే కూడా ఇంకొక kamma అభ్యర్థిని తీసుకొచ్చి పెడితే మంచిదని భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ఒక నలుగురు పేర్లు ప్రధానంగా వినపడుతున్నాయి కమ్మలో. తన్నీర్ నాగేశ్వరరావు, inturi chinna, bojja soumya, పారమౌంట్ సురేష్. ఈ నలుగురు kamma సామాజిక వర్గ నాయకుల పేర్లు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పరిగణలోకి తీసుకుంది. ఇవి కాకుండా ఇంకెవరైనా ఉన్నారా, ఇతర పార్టీల్లో ఎవరైనా బలమైన నాయకులు ఉన్నారని సెర్చింగ్లో ఉందట. అందుకే ఇప్పటి వరకు దీన్ని ప్రకటించలేదు అంటున్నారు. సామినేని ఉదయభాను ప్లేసులో ఎవరైనా ఒక kamma నాయకుడిని తీసుకురావాలని. అదే గనక జరిగితే ఇప్పుడు అదే kamma సామాజిక వర్గాన్ని నుంచి తెలుగుదేశం పార్టీ కూడా అభ్యర్థిని నిలపాల్సిన ఉంటుంది. ఎందుకంటే గతంలో 2009లో 2019లో అక్కడ గెలిచిన sriram rajagopal గారు వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. అంటే కేవలం 6.5% బలం మాత్రమే ఉన్న వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. కానీ 15% ఉన్న కమ్మల్ని విస్మరించి వైశ్య కమ్యూనిటీకే మళ్ళీ ఇస్తే గనక ఈ 15% ఓట్లు కూడా అత్యధిక భాగం అటువైపు వెళ్లే అవకాశం ఉంది వైసీపీకి. కాబట్టి డెఫినెట్గా వీళ్ళు కూడా kamma అభ్యర్థి కోసం వెతుకులాటలో ఉన్నారనేది ఒక వార్త వినపడుతోంది. తెలుగుదేశం పార్టీలో ఒకసారి kamma సామాజిక వర్గం నుంచి మనం చూస్తే గనక nettem raghuram గారు గతంలో కూడా ఆయన 3-4 సార్లు ఎమ్మెల్యేలుగా ఆయన nettem raghuram గారు 1985లోనే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే 1989లో, 1994లో 3 సార్లు nettem raghuram గారు గతంలో ఎమ్మెల్యేగా ఆయన చేశారు. అది కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఈ 3 సార్లు కూడా ఆయన అక్కడి నుంచి గెలుపొందడం జరిగింది. అయితే ఆ తర్వాత కాలంలో సమీకరణాలు మారిపోయాయి. nettem raghuram గారు ఆ తర్వాత గెలవలేదు. అయితే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే వైశ్య కమ్యూనిటీని తీసుకొచ్చింది తెర మీదకి. వైశ్య ప్లస్ kamma ఈ రెండు కాంబినేషన్లో డెఫినెట్గా గెలవచ్చు అన్న ఒక అంచనా వేసి వైశ్య కమ్యూనిటీ శ్రీరామ్ రాజగోపాల్ని తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు సమీకరణాలు మొత్తం కూడా వైసీపీ మార్చే అవకాశం కనబడుతోంది. సో kamma ఓట్లలో చీలిక తేవాలంటే kamma అభ్యర్థికి ఇవ్వాలన్న నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ మళ్ళీ పునరాలోచనలో పడింది అంటున్నారు. nettem raghuram కాకుండా ఒక ఫ్రెష్ అభ్యర్థిని పెడితే ఎలా ఉంటుందనేది కూడా ప్రధానంగా ఆలోచిస్తున్నారు. bolla ramakrishna అనే ఒక అభ్యర్థి గత 4 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ చేస్తున్నారు. లోకేష్కి అలా కాస్త క్లోజ్గా ఉంటారు అన్న పేరు కూడా ఉంది. ఈ నేపథ్యంలో bolla ramakrishna పేరును కూడా పరిశీలించవచ్చు అని చెప్తున్నారు. తెలుగుదేశం janasena కాంబినేషన్లో వీళ్ళకి ఇవ్వచ్చు అనేది కూడా అంటున్నారు. ఏమాత్రం ఏదైనా తేడా వస్తే జగ్గయ్యపేటను bolla ramakrishna లాంటి వాళ్లకు ఇచ్చినా ఇవ్వాలి అనుకున్నా కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక janasena తరపున ఈయన బరిలోకి దించాలని కూడా ఒక మాట వినపడుతోంది. ఏదేమైనా ఇక్కడ kamma సామాజిక వర్గం ఓట్లనే ప్రధాన ఆయుధంగా చేసుకుని అందులోనే సింహభాగం కొల్లగొట్టాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఎత్తు ఎంతవరకు పారుతుందో చూడాలి. అలాగే తెలుగుదేశం పార్టీ janasena పార్టీలు కలగలిపి ఎలాంటి రాజకీయ సమీకరణాన్ని ముందుకు తీసుకొస్తాయి? శ్రీరామ్ రాజగోపాల్కే మళ్ళీ అవకాశం ఇస్తారా, లేకపోతే పాత కాపైన nettem raghuram గారిని ఆయన తీసుకొస్తారా, లేకపోతే కొత్తగా ఫ్రెష్గా ఉండాలి, యంగ్ తరంగ్ కావాలి, కొంత యువ నాయకులు కావాలి అనుకున్న నేపథ్యంలో bolla ramakrishna గారికి ఏమైనా అవకాశం ఇస్తారా చూడాలి. మొత్తం మీద అయితే jaggayyapeta రాజకీయం రసకందాయంలో పడింది.